గురువుపై, దైవంపై ఇది సత్యమనే దృఢ విశ్వాసం ఏర్పడిందంటే మంత్రం సిద్ధించడం ప్రారంభించిందని అర్థంట. ఇది మొదటిది. అసలు సిద్ధి ఏమిటయ్యా అంటే ఇంకా మంత్రాన్ని శంకిస్తూ గురువుని శంకిస్తూ ఈయన విడిచిపెడితే బెటర్ ఏమో అనుకునేవాడికి ఏ గురువు వచ్చినా ఒకటే తెలుసుకోండి ఇక్కడ. అలాంటిది మంత్రసిద్ధి పూర్ణస్థితి ఏమిటంటే తాను పరమాత్మని సగుణముగా మంత్రముగా ఉపాసన చేసేటప్పుడు అది తప్ప మరేది కనబడని స్థితే మంత్రసిద్ధి. అది తెలుసుకోవాలి. అది తప్ప మరేది కనబడదు, అంతటా అదే, దేన్ని చూస్తున్నా అదే స్ఫురిస్తూ ఉంటుంది. అది మంత్రసిద్ధి యొక్క లక్షణం ఇక్కడ. ఆ మంత్రసిద్ధి వాల్మీకి వచ్చింది. వచ్చింది గనకనే తర్వాత బ్రహ్మదేవుడు రాబోతున్నాడు. రామాయణ మంత్రసిద్ధి వాల్మీకి జరిగినది అనడానికి నిదర్శన ఘట్టం ఇప్పుడు చూపిస్తున్నాడు. అందుకే అంతారామమయం, ఈ జగమంతారామమయం అనే స్థితి ఎప్పుడు వస్తుంది? అంతర్బహిష్ట తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అనేటువంటి అనుభూతి రావాలి. మంత్రం రావడం వేరు, అనుభూతి రావడం వేరు. అంతటా బ్రహ్మమును చూడగలిగే స్థితి అంత చిన్న విషయం అండి. అంతారామమయం ఏ రాగం? మోహన్ రాగమా, కళ్యాణ రాగమా? రాగంతో ఆగద్దు, యోగం దాకా వెళ్ళాలి మనం ఇక్కడ. అలా చూడగలగాలండి. ఆ మహాంబుధులు అవనీజంబులు అంతారామయం, ఆ స్థితి వస్తే కలిగేటువంటి ఆనందం ఉన్నదే అదే సమాధి స్థితి అంటే ఇక్కడ. ఆ స్థితి మంత్రసిద్ధి వల్ల కలగాలి. కలిగిందనడానికి ఉదాహరణ ఏంటంటే ఒక నీటి తీర్థాన్ని చూడగానే ఆయన స్ఫురించిన భావం కనబడుతుంది. అకర్దమమిదం తీర్థం భరద్వాజ నిశామయ. ఓ భరద్వాజుల విను, బురదలేని తీర్థం ఇది, నిర్మలంగా ఉంది జలము చూసావా. రమణీయం ప్రసన్నాంబు, రమణీయముగా ఉన్నది, ప్రసన్నమైన జలంతో ఉన్నది. ఎలా ఉందంటే సత్పురుషుడి మనస్సులాగుందయ్యా అన్నాడు ఇక్కడ. కవిత్వం అంటే ఇంతకంటే ఉపమానం ఏంటండి? లోపల భక్తి అనేటువంటి ఒకానొక చిత్తవృత్తి ఉంటూ రసజ్ఞత అనే గుణం కూడా తోడైతే ఈ శ్లోకంతోనే సమాధి స్థితి అనుభవించండి. అంత గొప్ప శ్లోకం ఇక్కడ. బురదలేని తీర్థం ఇది, పైగా రమణీయముగా ఉన్నది, ప్రసన్నమైన జలంతో ఉన్నది, సత్పురుషుడి మనస్సులాగా. ఎవడా సత్పురుషుడు? ఇంతవరకు నారదుని వల్ల వినడం వల్ల ఆయన ఏ తాదాత్మ్యం చెందాడు? మామూలుగా విన్నాడా? అలాంటి మహాత్ముని చూడాలి, తెలుసుకోవాలని తహతహలాడిపోయి అడిగాడండి ప్రశ్న. అదే నాకు ఎలాగో గ్యాప్ వచ్చింది, నువ్వు కొంచెం ఖాళీగా ఉన్నావు చెప్తావా అని అడగలేదు ఇక్కడ. తహతహలాడిపోయాడు. కశబ్దమే కహ అనే మాటలోనే బ్రహ్మం ఉంది. కోన్వస్మిన్ కహ అనే మాటే బ్రహ్మము, అది అందరికీ తెలిసిందే. ఏ కోనైక సవక్కం యత్తత్పదమనుత్తమం. అక్కడి నుంచి కస్మై దేవాయ హవిషా విధేమ, ఏకస్మై దేవాయ, ఇన్ని అర్థములు ఉన్నాయి. అదే చెప్తున్నాడు. అంత తప్పించిపోయినటువంటి వాడికి అలాంటి మహాపురుషుడు ఉపదేశించగానే రామాయణ మంత్రసిద్ధి లభించిందండి. అందుకే రామాయణం పట్టుకున్న వాళ్ళందరూ రామాయణ మంత్రసిద్ధులం కావాలని తాపన పడాలి ఇక్కడ. ఆ సిద్ధి పొందాడు. పొందాడనడానికి ప్రథమ నిదర్శనం ఏంటంటే తీర్థం చేస్తే సత్పురుషుడి మనస్సు గుర్తొచ్చిందిట. సత్పురుషుడి మనస్సు అనగానే తెలుస్తుంది సన్మనుష్య, సత్పురుషుడు. సత్పురుషుడు అంటే ramudu తప్ప ఇంకెవరండి సత్పురుషుడు? అదే కదా ఎంతసేపు విన్నాడు. సత్తే మనుష్యుడైతే సత్మనుష్యుడయ్యా అన్నాడు ఇక్కడ. అది అసలు విషయం. ఏ సత్పదార్థం ఉన్నదో అది మనుష్య రూపం ధరించి వచ్చింది. కనుక సన్మనుష్య అంటే మనుష్య రూపం ధరించిన సత్పదార్థం, సచ్చిదానంద బ్రహ్మం. అలా వచ్చినవాడు అంతఃకరణ ఎలా ఉన్నదో అలా ఉన్నది. ఆయన అంతఃకరణ ఎలా ఉన్నది? అకర్దమం, బురద లేదు అన్నాడు ఇక్కడ. బురద అన్నప్పుడు అందులో దుమ్ముంది, అది రజోగుణ లక్షణం. దానికి తమస్సు చేరితే గట్టిపడుతుంది, అది కర్దమ లక్షణం. కానీ రజోగుణ తమోగుణ వికారము లేనటువంటి వాడు అని. కనుక పరమాత్మ రూపం ధరిస్తే గుణమయమైన ప్రకృతిలోకి వస్తే ఆయనకి గుణం ఉండాలి కదండి. గుణం లేకుండా ఎలా వస్తాడంటే శుద్ధ సత్వగుణంతో వ్యక్తమవుతాడని చెప్పారు. శుద్ధ సత్వగుణం అంటే రజోగుణ తమోగుణ వికారము లేనటువంటి వాడు, అచ్చమైనట్టి మరి సాత్వికపు మర్యాద అయినట్టి వాడు, అచ్చమైనట్టి గుండెకు మిక్కిలి దగ్గరైనట్టివాడు, పచ్చని మైడాలు వాడు శ్రీరామభద్రుడి చచ్చెర రావయ్యా అంటారు విశ్వనాథ వారు చోట ఇక్కడ. అచ్చమైనట్టి సాత్వికపు మర్యాద, అచ్చమైన సాత్విక మర్యాద. మర్యాద అంటే ధర్మం, సాత్విక ధర్మం. ఎలాంటి సాత్వికం? అచ్చమైనది అంటే రజోగుణ తమోగుణ దూషితము కానటువంటి స్వచ్ఛమైనటువంటి సత్వస్వరూపం, అదే అకర్దమం. రెండవది ప్రసన్నాంబు. ramudu ఎప్పుడు సచనిత్యం ప్రశాంతాత్మ అన్నట్టు ప్రసన్న స్థితిలో ఉంటాడు. ప్రసన్నత పరమేశ్వర లక్షణం అక్కడ. కానీ ప్రసన్న జలములతో ఉన్నవాడు. ఇంకొకటి రమణీయం, అక్కడ పెట్టాడు రామనామాన్ని ధరింపజేశాడు. ramudu ఎవరయ్యా? కమనీయత్వాత్ కామః రమణీయత్వాత్ rama అన్నారు ఇక్కడ. రమణీయమైన వాడు ఎవడు? వాడు ramudu. రమణీయమైన వాడు ramudu. కనుక రమణీయంగా ఉంది చూడు ఈ తీర్థం అంటే అర్థం ఏంటి? ramudu ఆయన మనసులో మెదులుతున్నాడు. చూసేవాళ్ళకి నీళ్లు, వాల్మీకి ramudu మనస్సు అది ఇక్కడ. కనుకనే రమణీయం అన్నప్పుడే క్షణం క్షణం ఎన్నవతాముపైతి తదేవ రూపం రమణీయతాయా. క్షణక్షణానికి ఏది నూతనంగా కనబడుతుందో, నిత్య నూతనంగా కనబడుతుందో దాన్ని రమణీయం అనాలట. అందానికి కూడా అనేక నిర్వచనాలు ఉన్నాయండి. అన్నిటి కూడా పదం కాదు. కమనీయం వేరు, రమణీయం వేరు. నువ్వు కోరుకున్నదైతే కమనీయం, రమణీయం అంటే చూస్తున్న కొద్దీ కొత్తగా ఉండాలి. చూస్తున్న కొద్దీ కొత్తగా ఉండేదో చెప్పండి మీరు. సృష్టిలో మీరు ఎంత గొప్ప అందాన్ని చెప్పండి. నాకు హిమాలయాలు చూడాలని ఉందండి, మంచిదే. ఒక రోజు ఉంటావు, రెండో రోజు ఉంటావు, మూడో రోజు ఉంచిన తర్వాత ఇంకెన్నాళ్ళు ఉండాలండి అని ప్రశ్న. సృష్టిలో ఏదైనా అంతేనండి. ఎప్పుడూ నిత్యనూతనంగా అనిపించేది ఒక్కటేట, ఆత్మవస్తువు, మరొకటి కాదు ఇక్కడ. అదే నిత్యనూతనం, అదే సత్యం, అది శాశ్వతం. అది రమణీయం అనే మాట దాన్ని మాత్రమే అనాలి. తెలియని వాళ్ళు దేన్ని పడితే దాన్ని రమణీయం అంటారు, కానీ తెలివైన వాళ్ళు మాత్రం రమణీయమని ఆ బ్రహ్మవస్తువుని తప్ప ఇంకో దాన్ని అనరు కదా. వాల్మీకి తెలివైన వాడు, నారదుడు తెలివైన వాళ్ళు. అది ఒప్పుకోకపోతే అందరూ తెలివి తక్కువ వాళ్ళే.
కనుక ఇక్కడ వాల్మీకి రమణీయం అనే మాట ఎవరిని ఉద్దేశించి అంటున్నాడు? రమణీయం ప్రసన్నతా లక్షణం, అదేవిధంగా అకర్దమం, మూడు లక్షణములు కలిగిన సత్పురుషుని మనుషుల మనస్సులో ఉన్నది అన్నాడెప్పుడో ఆయన మంత్రసిద్ధి వచ్చిందో లేదో పరిశీలించండి. కానీ రాముని తప్ప మరొకటి దర్శించట్లేదు. అంత తాదాత్మ్య స్థితిలో ఉన్నవాడు తర్వాత ఒక శ్లోకం చెప్తాడు. ఆ శ్లోకం చెప్పినందుకు నువ్వు రామాయణం రాయడం అర్హుడు అయ్యావు అంటే నీ తపస్సు సిద్ధించిందనడానికి ఆ శ్లోకం ఒక నిదర్శనం అని కదా తర్వాత మనం చెప్పుకోబోతున్న కథ ఇదే. అంటే ఆ శ్లోకం చెప్పడం వెనకాల కూడా ramudu ఉన్నట్ట. అంటే తను బహిర్ముఖంగా చూసిన, అంతశ్చింతనతో చూసిన ramudu తప్ప మరొకటి ఆయన నుంచి వ్యక్తం కావట్లేదంటే అంత రామమయుడైపోయాడు వాల్మీకి. ఇక్కడ రామమయత్వమే రామకథ రచనకు అర్హత, మరొకటి కాదు. ఇక్కడ ఆ రామమయత్వం రావాలి అంటే ఇదిగో స్థితి. కనుక ఇప్పుడు మనం ఇప్పటి వరకు మనం తెలుసుకున్నది వాల్మీకి ప్రశ్నించిన ప్రశ్నకు గాను నారదుడు ఇచ్చినది ఉపదేశము, ఆయన పరిప్రశ్న ఇది ఉపదేశం. ఉపదేశాన్ని ఉపదేశ కాలంలోనే తాదాత్మ్యం చెంది అనుసంధానం చేసినందుకు గాను సద్యసిద్ధి పొందాడు వాల్మీకి. ఆ సద్యసిద్ధికి లక్షణమే ఆ సంధ్యా సమయంలో అక్కడికి వెళ్ళగానే ఈ శ్లోకం వచ్చిందండి. అంత ప్రసన్నంగా ఉన్నటువంటి చోట సంధ్యకి వెళ్ళొచ్చు. ఆ నారచీరలు అందుకుంటూ చుట్టూ చూస్తున్నట్ట. అంటే చెయ్యాలి కనుక సంధ్య చేస్తున్నాడు, కానీ మనసు పరమాత్మతో నిండిపోయిందండి. ఇదొక లక్షణం ఉన్నది. అందుకే కృష్ణకర్ణామృతంలో లీలాశుకులు వారు సంధ్యావందన భద్రమస్తు అంటారు. ఇక్కడ సంధ్యావందనమా నీకో నమస్కారం, అలా కర్మలన్నింటికీ నీకో నమస్కారం అన్నాడు. ఎందుకంటే ఏం చేద్దామన్నా కృష్ణుడు తప్ప నాకేం పట్టట్లేదన్నాడు ఇక్కడ. అంటే ఆయన సంధ్యావందనం వదిలేసాడు కనుక మనం వదిలేద్దామని కాదు ఇక్కడ. అంటే ఆయన పరబ్రహ్మంతో తాదాత్మ్యం చెందిన స్థితిలో కర్మని ఎలా చేస్తున్నాడు? చెయ్యాలి కనుక చేస్తున్నాడు. చెయ్యాలి కనుక చేస్తున్నాడు కనుక కర్మ వల్ల ఏదో ఫలితం పొందాలి అని చేయట్లేదు. ఆ స్థితిలో వెళ్ళిపోతారు తాదాత్మ్య స్థితి వెళ్ళినటువంటి వాళ్ళు. ఆ స్థితి ఎలాంటిదంటే కాసింతైనను రమచింతనము హృత్కంజమ్ములో చేరినన్ నా సామి ఇక నేమి చేయుటకును అన్నా ఎమియున్ తోచదే, ఏ సంధ్యాధిక కర్మ సంచయముగా నీ పట్టదే ఆత్మ ఇట్లే సానందర సాధ్వములు తిరుగునోయి రామచంద్ర ప్రభు. కాసింత రామస్పర్శ హృదయానికి కలగ్గానే కలిగిన తాదాత్మ్యం ఏ పని తోచనివ్వదండి. ఏ పని తోచనివ్వదంటే అన్ని పనులు మానేస్తాం, కానీ అన్ని పనులు మానేయడం కాదు, నిత్య నైమిత్తికాది కర్మలు కూడా పట్టంత తాదాత్మ్యంలోకి వెళ్ళిపోయి అక్కడున్న ఆ సంధ్యా సమయంలో ఆ తీర్థాన్ని చూస్తూ చుట్టూ ఆ రామభావనతో ఉన్నటువంటి వాడు అప్పుడు ఒకనొక దృశ్యాన్ని చూశాడు. ఆ దృశ్యం చూసినప్పుడు ఆయన నుంచి ఒక వాక్కులు వచ్చాయి. ఆ వాక్కులు రామమయమైన హృదయంలోంచి వచ్చిన వాక్కులు గనక ఆయన ప్రయత్నం లేకుండానే ఆ శ్లోకంలో ramudu ఉన్నాడు గనక బ్రహ్మదేవుడి దిగొచ్చి ఇలాంటి వాడు నువ్వు మాత్రమే రామకథ వ్రాయడానికి అర్హుడు కనుక రాయవయ్యా అని ఆదేశిస్తున్నాడు. ఇది రామాయణ అవతారిక పూర్తి కాలేదు. ఇంతవరకు మనం రామాయణ మంత్రోపదేశం పొందాం, పొందామా అనే భావిద్దాం. ఇంకా తర్వాత వినడానికి ఇవాళది మననం చేసి తపస్సు వస్తే రేపు వినడానికి మన అర్హత వస్తుంది కనుక రేపటి రోజున మిగిలిన విషయం మనం తెలుసుకుందాం. సర్వం శ్రీ రామచంద్ర చరణారవిందార్పణమస్తు. స్వస్తి. అయితే ఇవాళ ప్రారంభమైనట్టు రేపు ప్రారంభమవుతుంది నిశ్చయానికి ఎవరూ రావద్దు. ఎందుకంటే ఆరంభం ఎలా చేయాలో అలా చేసాం మనం. అల్పారంభం బహుశ్రేష్టం అని పెద్ద వాక్యం ఉన్నది. కానీ ఇలా ప్రారంభమైతే మిగిలిన నలభై ఒక్క రోజు నల్లేరు మీద బండి నడక, అందులో సందేహం లేదు. పైగా ఇవాళ మహాత్ముల ఆశీర్వచనాలు, జగద్గురువుల కృపాకటాక్ష వీక్షణాలు మనపై ప్రసరించాయి. అలాగే అయోధ్య రామాలయ సన్నాహ సమయంలో వచ్చినటువంటి ఆశీర్వచనాలు వచ్చాయి. ఇదే సమయంలో ఒక్క మాట విన్నవించుకుంటున్నాం. ఇది అయోధ్యలో రామాలయంలో రామచంద్రమూర్తి ప్రతిష్ఠిక అంగముగా జరుగుతున్న ప్రవచనము కాదు. ఎందుకంటే ఈ ప్రవచనం ప్రణాళిక నాలుగేళ్ల క్రితం సంకల్పించుకోవడం, నాలుగేంటి ఐదేళ్ళు అవుతుందండి సంకల్పించుకోవడం జరిగింది. తర్వాత సభలు జరగకుండా ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది, అందరికీ తెలుసు, రెండేళ్ళు. ఆ తర్వాత కూడా చేద్దాం చేద్దాం అనుకుంటుంటే ఇప్పుడు నిర్ణయం ఏడాది క్రితం తీసుకున్నాం. ఈ సమయం, ఈ నలభై రెండు రోజులు, ఈ సమయం నిర్ణయించిన తర్వాత మా సన్నాహాలు మేము ప్రారంభిస్తూ ఉంటే రామాలయంలో పట్టాభిషేకం వార్త తర్వాత వచ్చిందండి. దాన్ని దృష్టిలో పెట్టుకుని చేయలేదు ఇక్కడ. దీన్ని బట్టి గమనించుకున్నది ఏంటంటే ఈ సమయం రాములు వారు నిర్ణయించారే తప్ప మా నిర్ణయం కూడా కాదు. దానికి అంగముగా అయినది అది.